హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మన రెసిపీలో allam pachadi ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీకే కాదండి, వడల్లోకి అలాగే అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. పెసరట్లోకి అయితే ఇంక చెప్పనవసరం లేదు. అన్ని అన్ని టిఫిన్లోకి కూడా మంచి కాంబినేషన్ అనమాట ఈ allam pachadi. ఇలా తయారు చేసి పెట్టుకుంటే మీకు చాలా రోజులు నిలవ ఉంటుంది. ఒకసారి నేను చేసిన ఈ స్టైల్లో మీరు కూడా allam pachadi ప్రిపేర్ చేసి చూడండి, సూపర్ అంటారనమాట. అయితే ఈ Tasty Tasty allam pachadi ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా అయితే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడికి నేనైతే ఒక యాభై గ్రాముల వరకు అల్లం ముక్కలు తీసుకున్నానండి. ఒక కప్పులో ఇలా వచ్చాయన్నమాట. చిన్న కప్పు మెజర్మెంట్ తీసుకుంటే దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పైన తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే అంతే సైజు చింతపండు కూడా తీసుకోవాలి. ఇందులో గింజలు తుక్కు లేకుండా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంచుమించుగా ఇది కూడా ఒక యాభై గ్రాములు ఉంటుందండి. ఒకటి ఒకటిన్నర కప్పు బెల్లం కూర తీసుకున్నానండి. మీకు తీపి తక్కువగా కావాలనిపిస్తే ఒక కప్పు వేసుకోండి, నేనైతే కప్పున్నర వేస్తున్నాను. అలాగే ఇప్పుడు చింతపండు ముందుగా మనం కొంచెం వాటర్లో వేసుకుని మరగబెట్టుకుందాము. కొంచెం వాటర్లో వేస్తే తొందరగా నానుతుంది అనమాట. ఒక కప్పున్నర నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. అలాగే ఇందులో ఎండుకారం వేయట్లేదండి, ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి వేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ allam pachadi. ఒక ఇరవై ఇరవై ఐదు వరకు ఎండుమిర్చి వేసుకోవాలి, కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. కొంచెం మెంతులు అయితే వేగాలి. ఇవి వేగేటప్పుడే ఎండుమిర్చి కూడా వేసేసుకోవచ్చు. ఈ ఎండుమిర్చి అయితే ఎక్కువ కారం లేవండి, అందుకే కొంచెం ఒక ఇరవై వరకు వేసాను నేను. మీరు కారాన్ని బట్టి కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇదంతా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేయించి చల్లారనివ్వాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ధనియాలు వేయించుకుందామండి. ఒక మూడు స్పూన్ల వరకు ధనియాలు వేసాను. ధనియాలు అయితే సపరేట్గానే వేయిస్తున్నాను, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అవి. ఇలా కొద్దిగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు అల్లం ముక్కలు వేయించుకోవాలి. అల్లం ముక్కల్లో కొంచెం తడి చెమ్మ ఉంటుంది కదా, అది పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. మరి డీప్ ఫ్రై ఏం చేసిన అవసరం లేదు, కొంచెం కలర్ మారితే సరిపోతాయి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతాయి. కొంచెం ఇలా తడి అంతా పోయాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి కూడా కొంచెం చల్లారనిద్దాము. తర్వాత చింతపండు కూడా బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించేసుకోవాలి.
ఇలా ఉడికేటప్పుడే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. తడి అనేది బాగా పీల్చేస్తుంది అనమాట, బాగా ఉడుకుతుంది అనమాట, మెత్తగా అవుతుంది. గమ్మున పచ్చడి పాడవదు ఇలా చేయడం వల్ల. చింతపండు గుజ్జు కూడా దగ్గరగా అయిపోయింది కదా, ఈసారి స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కూడా కొంచెం చల్లారనిద్దాము. ఇలా అన్నీ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ముందుగా పోపు అంతా మిక్సీలో వేసుకుందాము. ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, ధనియాలు ఉన్నాయి కదా, ముందు అవి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం పసుపు, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే నేను ఇంచుమించుగా ఒక టీ స్పూన్నర వేసాను. కావాలంటే మళ్ళీ తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఒక ఒక స్పూన్నర అయితే సాల్ట్ వేసాను అనమాట. ఇది మెత్తగా పౌడర్ చేసుకున్నాము. తర్వాత ఇందులోకి అల్లం ముక్కలు, బెల్లం కూడా వేసేయాలి. అలాగే చల్లారిపోయిన చింతపండు గుజ్జు కూడా వేసేయాలి. చింతపండు గుజ్జులో గింజలు అవి లేకుండా చూసుకోండి, తుక్కదిని. ఇదంతా మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు తగలనివ్వకూడదండి. ఇలా చేయడం వల్ల చాలా రోజులు నిలవ ఉంటుంది, అలాగే పాడవదు కూడానండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీలోకి అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అదే కప్పుతోటి ఒక కప్పు వేరుశనగ నూనె వేసానండి నేనైతే. పచ్చడి నిలవ పచ్చడి కదా బాగుంటుందని. ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలి. ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని వేగనివ్వాలి. కొద్దిగా మినపప్పు కూడా వేసానండి, బాగుంటుంది పోపులో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా ఇంగువ పొడి వేసుకోవాలి. ఈ ఇంగువ అయితే ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే ఇంగువ చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వచ్చేస్తుంది. లైట్గానే వేసుకోవాలి. ఇది ముద్దింగువ అనమాట. ఇది పొడి చేసుకుని నేను వేసుకున్నాను పచ్చళ్ళలోకి, నిలవ పచ్చళ్ళలోకి అది కూడా నేను ఈ ఇంగువ ఎక్కువ వాడుతూ ఉంటాను అనమాట అండి. మనకి కిరాణా షాపుల్లో దొరుకుతుంది. ఇలా ప్యాకెట్ పది గ్రాములు తొంభై ఐదు రూపాయలు ఉంటుందన్నమాట అండి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇది వేయడం వల్ల, అందుకే లైట్గా వేసుకోవాలి. పచ్చళ్ళలోకి అయితే ఇదే బాగుంటుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పచ్చడి అంతా ఈ పోపులో వేసేసుకుని కలిపేసుకోవడమే. గుమగుమలాడుతూ allam pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూస్తే కొద్దిగా సాల్ట్ అయితే పడిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉందనమాట. ఈ పచ్చళ్ళు అయితే ఇలా ఈ ముద్దింగువ వేయడం వల్ల మంచి స్పెషల్ టేస్ట్ కూడా అలాగే స్మెల్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి allam pachadi. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.